హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చంద్రశేఖర్. ఈరోజు టాపిక్ పెళ్ళంటే నూరేళ్ల పంట, అది అప్పట్లో ఫ్రెండ్స్. మరి ఇప్పుడు పెళ్ళంటే నూరేళ్ల మంట అనేది ఇప్పుడు ఫ్రెండ్స్. ఒకప్పటి రోజుల్లో తల్లిదండ్రులు తన బిడ్డకు సంబంధం చూడాలంటే ఫస్ట్ ఏమేమి రిక్వైర్మెంట్లు ఉండేదంటే, ఫస్ట్ ఉమ్మడి కుటుంబమా, ఆ పిల్లాని తల్లిదండ్రులు ఎట్లాంటి వాళ్ళు, కుటుంబం ఎట్లాంటిది, ఆ తర్వాతనే పిల్లాడు ఎసొంటోడు, మంచి పనిగాలోడా లేదా నప్పతట్టోడా అని సంబంధాలు అట్లా చూసుకుంటూ ఉండేది. ఫస్ట్ ఏంటంటే వాళ్ళకి భూమి జాగా ఉందా లేదా, ఆ కుటుంబం ఎట్లాంటిదని చూసి స్టార్ట్ చేసేది ఫ్రెండ్స్. పెళ్లి సంబంధం చూడాలంటే ఆ రకంగా చూసేది. అప్పుడు కట్నాలు ఎంత ఫ్రెండ్స్? ఆ రోజులలో 5,000 పదహారులు, 10,000 పదహారులు, 1,000 పదహారులు అని వెనకటి రోజులలో ఇంకా తక్కువ ఉండే. ఎక్కువ ఏంటంటే ఎక్కువ తక్కువ సామాన్ పెట్టి దగ్గర దగ్గరనే సంబంధం చూసుకునేది. ఎక్కడెక్కడ దూరం వాళ్ళకు తెలియని వాళ్ళకి ఇవ్వకపోయేది ఫ్రెండ్స్. దగ్గర దగ్గర సంబంధాలు ఇచ్చుకునేది, రిలేషన్లోనే పెళ్ళి అయిపోయేది. పెళ్ళి అయినాక ఈ పిల్ల తల్లి ఏంటంటే బిడ్డకి ఏం జాగ్రత్తలు చెప్పేది, బిడ్డ నువ్వు పోయింది పెద్ద కుటుంబంలోకి, వాళ్ళంతా మంచోళ్ళు, నువ్వు కూడా బిడ్డ కాళ్ళెక్కలు దగ్గర పెట్టుకొని ఉండొద్దు, నీకు తోచిన పని చేయాలి బిడ్డ, నీ అత్త మామ ఎట్లా చెప్తే అట్లా వినాలి బిడ్డ, వాళ్ళ అత్తే నిలబడాలి, ఆడబిడ్డ అత్తే అన్ని పలకరియాలి, మరిది బావ అందరిని మంచిగా చూసుకోవాలి బిడ్డ, ఓపికతో ఉండాలి బిడ్డ నువ్వు అని తల్లిదండ్రులు చెప్పేది. ఆ భర్త కూడా భర్తకు మంచి మర్యాద ఇవ్వాలి, ఏ పని చెప్పినా చేయాలి, బయట కాడికి పోదామంటే పోవాలి, అన్ని పని చేసుకుని రావాలనేది. అప్పుడు కుటుంబాలన్నీ ఉమ్మడి ఫ్రెండ్స్. అప్పుడు ఏంటంటే తల్లిదండ్రులకు నలుగురు మగ పొలాలు అయితే ముగ్గురు ఆడిపోరాలని ఇంటి నిండా మంద మంద మంది ఉండేది. వీళ్ళు మంచిగా కాయ కష్టం చేసుకుని వచ్చేది. అందరూ ఒక్క దగ్గర కూర్చొని కుప్ప కుప్ప అన్నం తినేది, సాయంత్రం అయితే ముచ్చట పెట్టుకుంటా ఇక నిద్రపోయేది. అదంతా అప్పుడు ఓపిక గల రోజులు, ఓపిక గల వ్యవహారం, మంచి తిండి తిన్నారు కాబట్టి మంచిగా ఉండేది ఫ్రెండ్స్. ఈ రోగాల నొప్పులు అప్పుడెక్కడే లేవు. ఈ చిరాకు చీదర ఈ ఒంటరితనాలన్నీ అప్పుడు లేవు, అంతా కలిసి ఉండేది. ఏదన్నా కష్టం ఇష్టం బాధ ఏమన్నా బంధం ఉంటే అత్తమామలు చెప్పుకునేది, భర్త చెప్పుకునేది, ఆడపిల్ల. ఇక కాలక్రమేణా అంతా మారిపోతుంది. అదంతా అప్పటి ముచ్చట, అప్పటి రోజులే వేరు. ఇప్పుడు వచ్చేవాడికి ఏమైందంటే ఒక బిడ్డున్న తల్లిదండ్రుల ముచ్చట ఎట్లుంటుందంటే, సంబంధం చూడాలంటే పిల్లాడు ఒక్కడే ఉండాలి, అత్తమామలతో నా బిడ్డ పెళ్ళి అయితే అత్తమామలతో ఉండద్దు, నా బిడ్డకు తోటి కోడళ్ళు ఉండద్దు అని ఈ రిక్వైర్మెంట్ పెట్టుకుంటారు. ఆడబిడ్డలు కూడా ఉన్నా ఉండకుండా దూరం ఉండాలనే రిక్వైర్మెంట్లతోని సంబంధాలు. పిల్లాడు ఎట్లా ఉండాలంటే ఇప్పుడు ఆ రిక్వైర్మెంట్ లేదు. పిల్లానికి ఓ 1,50,000 జీతం ఉండాలి, పిల్లాడు ఊరు పట్టుకొని ఉండద్దు, హైదరాబాదో బెంగళూరు ఇంకా సంభ్రమం అయితే అమెరికా అయితే సూపర్ అని చూస్తాను. అంతే తప్ప కుటుంబం ఎట్లాంటిది, పిల్లాడు ఎసంటోడు, మరి అంత జీతం అంటారు, అది నిజమా కాదా అనేది ఏది లేదు ఫ్రెండ్స్. ఇక ఎంక్వైరీ అయితే ఎంక్వైరీ చేస్తారు, లేకపోతే లేదు, ఏదో సంబంధం పోతాన్లు పోతాన్లు మమ్మ అనిపిస్తాను అయిపోతుంది. ఆ తర్వాత ఏంటంటే ఇప్పటి ఆడపిల్లలకు ఎవరికైనా ఫ్రెండ్స్ ఇక మగ పొలాల్లో కానీ ఆడపొలాల్లో కూడా ఓపికలు తక్కువ. అప్పుడున్నంత మామ అత్తకు మర్యాద ఇచ్చే రోజులు ఉన్నాయా? బావ అత్త లేచి నిలబడే రోజులు ఉన్నాయా? పని చేసే అంత ఓపిక ఉందా? వంతులు పెట్టుకునే రోజులు. ఎందుకంటే శాతగాక కూడా నాకేం తక్కువ, నేనేమన్నా తక్కువ కట్నం తెచ్చినా, అత్త మామతోనే నీ కొడుకు నేను 50 లక్షలు పెట్టుకున్నా, కోటి రూపాయలు పెట్టుకున్నా అనే రోజులు. నాకేం తక్కువ అని మాట మాట ఎదురు చెప్పే రోజులు. తల్లిదండ్రులు కూడా సందర్భం వస్తే ఏమంటారు, బిడ్డ నువ్వు పట్టుకుపోయినావా అని, అడ్డగోలు కట్నం పట్టుకపోయినావు, మాటకు మాట అని బిడ్డ నువ్వు అస్సలే మాట పడద్దు అని రెచ్చగొట్టే ధోరణి తయారైన రోజులు ఫ్రెండ్స్. ఎందుకంటే ఇటు పైసలు ఉండి అటు పైసలు ఉండే వారికి ఏమైందంటే ఓపిక అనేది విలువలు అనేది తగ్గిపోయినాయి ఫ్రెండ్స్. కాబట్టి ఏమవుతుందంటే నువ్వెంత నువ్వెంత అనే రోజులు. అందుకే పెళ్లిళ్ళు అవ్వుడే లేటు. మన భారతదేశంలో విడాకుల సంఖ్య అనేది ఒకప్పుడు 100కు ఒక్కటి కూడా ఉండదు ఫ్రెండ్స్. అప్పుడు అంత ఓపికతోని కలిసిమెలిసి ఉన్నారు. ఇప్పుడు 100కు దగ్గర దగ్గర 14, 15 దాకా పెళ్లి అవ్వుడు నెల, 2 నెలలు, 3 నెలలు, ఖచ్చితంగా సంవత్సరం లోపల ఖచ్చితంగా 100కు 13 సంబంధాలు విడిపోతున్నాయంట ఫ్రెండ్స్. ఎందుకంటే ఓపిక లేని రోజులు. నువ్వెంత అంటే నువ్వెంత, నేను పని చేస్తా అంటే నేను పని చేస్తా, నేనేం వట్టిగా వచ్చినా, నేను ఇంత తెచ్చినా అని అమ్మాయి తరపున. ఇక ముఖ్యంగా అన్నిటికంటే కంపు కంపు చేసింది ఏంటంటే స్మార్ట్ ఫోన్ వచ్చినాక పెళ్ళిళ్ళు పెటాకులు కావడానికి ముఖ్య కారణం మనం వాడే స్మార్ట్ ఫోన్. తల్లి ఏం చేస్తుంది, బిడ్డ ఎట్లున్నదా అని రోజుకు ఒక్కసారి ఫోన్ చేసే బిడ్డ, ఏం చేస్తానా బిడ్డ, ఏమైంది బిడ్డ, మీ అత్తమ్మ ఏమంటా, నీ ఆడబిడ్డ వచ్చిందా, ఆడబిడ్డ పిల్లలు వచ్చిర్రా, మరి మీ ఆయన టైం పోయి టైంకి వస్తా అండా, నిన్నేమన్నా అంటా అండా, మంచిగా చూసుకుంటా అండా అని ఎట్లాంటిది ఒక్కటి రెండు మన ఏది కుశలమైన ప్రశ్నలు కాకుండా 100 ప్రశ్నలు అయ్యే వరకు ఏంటంటే మా అమ్మ మా బాపు, మా అమ్మ మా బాపు అని పాప ఇప్పుడు ఆడపిల్లల్లో కూడా పెద్ద లోకజ్ఞానం తెలియదు. వాళ్ళకు ఉమ్మడి కుటుంబాల బంధాలు తెలియక అవ్వయ్య చెప్పినట్టు వింటాళ్ళు, అంత అంత దూరమే ఉంటాళ్ళు. అప్పటి రోజులకు ఇప్పటి రోజులకు ఉన్న వేరియేషన్ ఇదే ఫ్రెండ్స్. కాబట్టి ఎంతో కొంత భర్త, చేసుకున్న భర్త జెంటిల్‌మ్యాన్ కత్తి లాంటి వాడు అయితే వాడిని పట్టుకుని అమెరికా కాదు ఎక్కడికైనా పోవచ్చు. కొంచెం అటు ఇటు ఉన్నోడు అయితేనే, ఉమ్మడి కుటుంబం అయితేనే ఎవరు కాకపోతే ఎవరు మనకు సహకరిస్తారు. మనం కొంచెం నిలబడదాకా వాళ్ళు కొంచెం సాయం చేస్తారు. అట్లా చూసుకోవాలి ఫ్రెండ్స్. ఏదైనా కూడా సంబంధం చూసుకుంటే ఇప్పుడు అమ్మాయిలకు ఇంటి చుట్టూ ఊరు చుట్టే చూసుకొని కొంచెం బతకాలి ఫ్రెండ్స్. ఓపికతో ఉంటేనే ఏదైనా రిజల్ట్ ఉంటుంది. Thank you friends. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.